Praise lord. అందరికీ వందనాలు. గత రాత్రి అంతా దేవుడు మనందరికీ మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి మనందరికీ నూతన దినమును దేవుడు బహుమానంగా ఇచ్చి ఉన్నారు. ఈ నూతన దినం అంతా కూడా దేవునికి మహిమకరంగా ఉందాం. ఈ సమయంలో మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచి కన్నులు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన యొక్క నూతన దినమునకై నీకు వందనాలు. ఈ నూతన దినమంతా నీ సన్నిధిని కాపుదల మాతో పాటు ఉంచి ఈ దినం మాకు రావాల్సిన దీవెనలు ఆశీర్వాదాలు మా పైన మెండుగా కుమ్మరించి, ఇదిగో నాయన మీరే మా ద్వారా మహిమ ఘనత ప్రభావములు పొందుకోగలరని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మన కుటుంబం ఎలా ఉందనేది ఒకసారి ఆలోచన చేసుకుందాం. మన కుటుంబం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన కుటుంబం దేవునికి ఇష్టంగా, దేవుడు మెచ్చే నచ్చే కుటుంబంగా ఉందా లేదా అనేది ఒకసారి మనం అందరం కూడా మన కుటుంబం గురించి మనం ఆలోచన చేద్దాం. మన కుటుంబాలు బాగుంటేనే సంఘాలు బాగుంటాయి. అన్ని కుటుంబాలు కలిస్తేనే ఒక సంఘంగా మారుతుంది. మన కుటుంబం అనే సంఘమే బాగలేనప్పుడు, మన కుటుంబం అనే సంఘంలోనే సమస్యలు ఉన్నప్పుడు, బలహీనతలు ఉన్నప్పుడు మనం వెళ్ళి అనేకమైనటువంటి కుటుంబాలతో కలిసి ఒక మందిరంగా, ఒక సంఘంగా ఏర్పడి అక్కడ మనం దేవుని ఆరాధన చేసినట్లయితే అది దేవునికి ఏమాత్రం కూడా ఇష్టంగా ఉండదు. దేవుని మన ఇల్లే దేవుని సంఘం, మన కుటుంబమే దేవుని సంఘం. కుటుంబంలో ఉన్నటువంటి యజమాని కుటుంబానికి ఒక కాపరి. ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి యజమానుడు ఎలా ఉన్నాడు, పిల్లలు ఎలా ఉన్నారు, భార్య ఎలా ఉంది, కుటుంబ సభ్యులు ఈరోజు ఎలా ఉన్నారు, దేవునితో పాటు ఎలాంటి సహవాసం కలిగి ఉన్నారు, దేవునితో పాటు నడవగలుగుతున్నారా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారిగా ఉన్నారా, దేవుని ఇష్టానుసారంగా కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా పిల్లలు మొదలుకొని పెద్దల వరకు, పెద్దలు మొదలుకొని చిన్నల వరకు దేవుని ఇష్టానుసారంగా నడుస్తున్నారా లేదా అనేది ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఈ వాక్యం ద్వారా ఆలోచన చేయడానికి మనం అందరం కూడా ప్రయత్నిద్దాం. మనందరికీ తెలుసు కొర్నేలి గారు, తెలుసుగా మీ అందరికీ. కొర్నేలి గారు తనే కాకుండా తన ఇంటి వారందరితో కూడా కలిసి దేవుని యందు ఆయన భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నాడు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యం పదో అధ్యాయము రెండో వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవునికి స్తోత్రం. తను ఒక్కడే కాకుండా తన పిల్లలతో, తన భార్యతో, తన ఇంట్లో ఉన్నటువంటి వారందరితో కలిసి దేవుని యందు వారు చాలా భయము భక్తి కలిగి ఉన్నారంట. ఈరోజు చూడండి దేవుని బిడ్డలారా, భార్య దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే భర్త ఇష్టానుసారంగా తిరిగే వారిగా ఉంటారు. ఒకవేళ భర్త దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉన్నట్లయితే భార్య ఇష్టానుసారంగా జీవించే వారిగా ఉంటారు. ఒకవేళ తల్లిదండ్రులు దేవుని యందు మంచి భయం భక్తి కలిగిన వారిగా ఉన్నట్లయితే పిల్లలు సినిమాలు, షికార్లు, ఆయా పాపాలకు లోనైపోయినటువంటి వారిగా కనబడతా ఉంటారు. అయితే కుటుంబంలో కుటుంబ సమేతంగా దేవుని ప్రార్థించే వారిగా, దేవుని మందిరానికి వెళ్ళేవారిగా, దేవుని స్తుతించే వారిగా, దేవుని ఘనపరిచే వారిగా, దేవునికి సాక్షిగా, సంఘంలో దేవునికి మహిమకరంగా ఈ రోజు మన కుటుంబం ఉంటుందా అనేది ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ సమయం అందు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను బాగానే ఉన్నానులే, నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను, ఏం చేద్దాం, పిల్లలు వినట్లేదు మాట, వారు దేవుని మాట వినట్లేదు, ఇక ఎంత చెప్పినా వినట్లేదు, ఏం చేయమంటావు అని చెప్పేసి వారిని వదిలేయకండి. ఆనాడు కొర్నేలి గారు తన ఇంటి వారందరితో కలిసి కూడా ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్టు మనకు కనబడతా ఉన్నారు. ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో మొట్టమొదట వారు దేవుని యందు భయం భక్తి కలిగి ఉండండి. ఒకవేళ వారు లేకపోయినట్లయితే భార్యగా ఉన్నటువంటి యజమానురాలైనటువంటి భార్య దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నట్లయితే ఆ భార్య పవిత్రమైన ప్రవర్తనను బట్టి తన భర్తను రాబట్టొచ్చు. ఒకవేళ భర్త వచ్చినట్లయితే పిల్లలు కూడా దేవుని యందు భయం భక్తి కలిగి ఉండడానికి అవకాశం లేకపోదు. తప్పకుండా దేవుడు మన కుటుంబాలను ఆదరిస్తాడు. తప్పకుండా మన కుటుంబంలో దేవుడు గొప్ప మార్పును తీసుకొస్తాడు. ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఆలోచన చేయగలగాలి. ఈరోజు మనము దేవుని యందు కుటుంబ సమేతముగా దేవుని ఆలయానికి వెళ్ళగలుగుతున్నామా? కుటుంబ సమేతంగా దేవుని సంఘంలో మనం వాడబడగలుగుతున్నామా? కుటుంబ సమేతంగా మనం అందరం కుటుంబ ప్రార్థనలు చేయగలుగుతున్నామా? కుటుంబ సమేతంగా కలిసి ప్రార్థన పూర్వకంగా మనం భోజనం చేయగలుగుతున్నామా అని ఒకవేళ ఆలోచన చేసినట్లయితే ఈరోజు కుటుంబాలలో ఐక్యత లేవు. కుటుంబంలో భార్య అంటే భర్తకు పడదు, భర్త అంటే భార్యకు పడదు, పిల్లలంటే తల్లిదండ్రులకు పడట్లేదు, తల్లిదండ్రి అంటే పిల్లలకి పడట్లేదు. ఎవరు వాళ్ళే ఇష్టానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆనాడు యెహోషువ గారు ఏమన్నారు తెలుసండి? ఒకసారి చూడండి, ఒకసారి గమనిద్దాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను వచనం ఆరో లైన్లో, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవునికి స్తోత్రం. ఆనాడు యెహోషువ గారు ఏమన్నారు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఈరోజు భార్యగా, భర్తగా, పిల్లలుగా ఎవరి వాళ్ళు ఆ మేము పర్లేదు, మేము పర్లేదు, మేము భయం భక్తి కలిగి ఉంటున్నాము, మా పిల్లల సంగతి ఏం చెప్తామండి, పెద్దోళ్ళు అయిపోయారు, మాట వినట్లేదు, నా భార్యకి ఎంత చెప్పినా ఆమె కూడా వినట్లేదు అని చెప్పేసి సాకులని మానేసేయండి. ప్రార్థన చేయండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి వారిని మీరు ఒకవేళ రక్షించకపోతే మీరు అనేకులను ఎలా రక్షించగలుగుతారు? మీ కుటుంబమే బాగలేనప్పుడు మీరు కుటుంబముగా సంఘంలో మీరు చేరిన తర్వాత ఆ సంఘం ఎలా బాగుంటది? కుటుంబమే ఒక సంఘం. కుటుంబంలో ఉన్నటువంటి యజమానే ఒక కాపరి. కుటుంబమే బాగలేనప్పుడు కుటుంబమే ఒక సంఘం, కుటుంబంలో యజమాని ఒక కాపరి. కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళందరూ కూడా ఒక విశ్వాసులు లాంటి వాళ్ళు. ఒక కాపరి యజమానుడు ఒక మార్గదర్శిగా ఉండాలి. కుటుంబాన్ని దేవుని యొక్క మార్గంలో నడిపించే వారిగా ఉండగలగాలి. ఆనాడు దేవుడు నోవాహుకు పని అప్పగించాడు. ఈ జలప్రలయంతో నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నశింపచేస్తాను, నువ్వు ఒక ఓడ కట్టాలి అని అన్నప్పుడు తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా ఆ ఓడ కట్టడానికి నోవాహు గారికి సహకరించారు. దేవుడు ఈరోజు మనకు కూడా ఒక పని అప్పగించాడు. నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించే పని మనకు అప్పగించాడు.
ఈరోజు మనము మన కుటుంబం ఏ విధంగా దేవుని సేవించగలుగుతుంది, ఏ విధంగా దేవుని సేవలు వాడబడుతుంది అని ఒకవేళ ఆలోచన చేయకపోతే ఈరోజు మన తోటి వారిని రక్షించడం సంగతి తర్వాత, కానీ మన కుటుంబాన్నే, మన కుటుంబ సభ్యుల్ని మనము కోల్పోవడానికి అవకాశం ఉంది. ఈరోజు దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఈరోజు మనం సరి చేసుకుందాం. మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మార్చుకుందాం. మన కుటుంబాలను మనం కట్టుకునే ప్రయత్నం చేద్దాం. మన కుటుంబాలని మనం రక్షించుకోలేకపోతే, మన కుటుంబాన్ని మనం కట్టుకోలేకపోతే ఇంకెవరు కడతారు మన కుటుంబాన్ని? ఇంకెవరు మన కుటుంబాన్ని కాపాడతారు? మన కుటుంబాన్ని మనమే కాపాడుకోవాలి. అందరం బాగుపడాలి, అందరి లోపల మార్పు రావాలి. కుటుంబాలలో అనేకులకు అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా తీసివేయాలి. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకోగలగాలి. ప్రతి సాయంత్రం కుటుంబ ఆరాధన చేయగలగాలి. కుటుంబ సమేతంగా అందరు కలిసి రాత్రిపూట భోజనం చేయగలగాలి. ఈ విధంగా కుటుంబ సహవాసం అనేది కోల్పోతే, కుటుంబ సహవాసాన్ని ఎప్పుడైతే ఒక కుటుంబం కోల్పోతారో వెంటనే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి కూడా తెలియదు. కుటుంబంలో కూడా సహవాస ప్రార్థనలు ఉండాలి. ప్రతిరోజు ప్రతి సాయంత్రం కుటుంబ ప్రార్థనలు ప్రతి కుటుంబంలో జరగగలగాలి. ఒక రెండు పాటలు పాడి, ఒక కీర్తనలు చదివి, ఎవరైనా వాక్యం వివరించగలిగినట్లయితే చక్కగా లేచి నిలబెట్టి వారి చేత వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని విని చక్కగా అందరం కూడా కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకుందాం అని చెప్పి అందరూ ప్రార్థన చేసుకొని చక్కగా కుటుంబ సహవాసం కలిగి ఉన్నట్లయితే కుటుంబాలు బాగుపడతాయి. కుటుంబాలు బాగుపడ్డాయి అనుకోండి, మందిరానికి వచ్చే కుటుంబాలు అన్ని బాగున్నాయి అనుకోండి, సంఘాలు బాగుంటాయి. సంఘాల్లో సమస్యలు ఎందుకున్నాయంటే కుటుంబం అనే సంఘం బాగలేదు. కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు, యజమానుడు, కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలని విశ్వాసులు బాగలేరు. సంఘంలో ఉన్నటువంటి సంఘస్థులందరూ బాగుండాలన్నా ఫస్ట్ కుటుంబాలు బాగుండాలి. ఈరోజు కుటుంబాలలో సమస్యలు ఉన్నాయి. కుటుంబాలలో పిల్లలు త్రాగుబోతులుగా, సినిమాలు చూసేవారిగా, షికారులు చేసేటటువంటి వారిగా ఇలా తిరిగేసి అందరూ కూడా దేవుని ఆలయానికి వస్తే, దేవుని సంఘానికి వస్తే సంఘం ఎలా ఉంటది? సంఘం బాగుంటుందా? సంఘం బాగుండాలంటే కుటుంబాలు బాగుండాలి. కుటుంబం బాగుంటే సంఘము బాగుండడానికి అవకాశం ఉంటది. దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఎలా ఉండాలనుకున్నాడు తెలుసా దేవుడు? ఒకసారి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. దేవునికి స్తోత్రం. ఎవరిని పోలి నడుచుకోవాలంట? దేవునికి ఇష్టమైనటువంటి పిల్లలుగా ఉండి మనం దేవుని పోలి నడిచినటువంటి వారిగా ఉండాలి. అలా ఉండడమే కాకుండా క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునేను. దేవునికి స్తోత్రం. మనము మన కుటుంబం అందరం కూడా పరిమళ వాసనగా ఉండడానికి దేవుడు బలిగా అర్పణగా తనను తాను అప్పగించుకున్నాడు. తనను తాను ఆ బాధించుకున్నాడు. తనను తాను శాపగ్రస్తుడుగా మార్చుకున్నాడు. చూడనొల్లనటువంటి వాడిగా మార్చబడ్డాడు. మన కొరకు సిలువనెక్కాడు. దేనికోసం? మనం పరిమళ వాసనగా ఉండటానికి. ఈరోజు కుటుంబాలే బాగలేవు. కుటుంబాలు కట్టుకోవాలి, కుటుంబాలు బాగు చేసుకోవాలి. మన కుటుంబాన్ని మనం కట్టుకోకపోతే ఎలాగండి? ఇప్పుడు నీ కంట్లో నలుస్తుంది, నువ్వు తీసుకోవా?
నీ కంట్లో నలుస్తుంది, నువ్వు తీసుకోవా? ఎవరు తీస్తారు వచ్చి? నీ కంట్లో ఉన్నటువంటి నలుసును నువ్వు తీసుకోగలగాలి. అర్థమవుతుందా? నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు నువ్వు చూసుకోవాలి. నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీసివేసుకోవాలి. నీ కుటుంబ సమస్యలన్నీ కూడా బాగు చేసుకోగలగాలి. ఆనాడు కొర్నేలి తనొక్కడే దేవుని యందు భయం భక్తి కలిగి ఉండడమే కాకుండా తన ఇంటి వారందరితో కలిసి ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడట. యెహోషువ గారు నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము అని అన్నారు. వీరు ఎలాగైతే కుటుంబ సమేతంగా దేవుని ఆరాధించి దేవుని మహిమపరిచి దేవుని యందు భయం భక్తి కలిగి ఎలాగైతే ఉన్నారో అలాగే ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి వారిలో మీరు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ముందుకు నడవలసిందిగా, సాగాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ, మీరు బాగుంటే, మీ కుటుంబాలు బాగుంటే మన సంఘాలు బాగుంటాయి. మన సంఘాలు బాగుండాలనుకుంటే మన కుటుంబంగా మనంగా ముందుగా బాగుపడాలి. ఇట్టి మాటలు దేవుడు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి. ఇదిగో నాయనా, మేము మా కుటుంబం అంతా కూడా నీ యెడల భయము భక్తి కలిగి ముందుకు సాగునట్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, బలపరచమని, మా కుటుంబాలను సరిచేయమని, మా కుటుంబాలను గొప్పగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇంతవరకు మీరు ఈ ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారికి ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నటువంటి వాక్యాన్ని అనేకులకు వినిపించండి. మీ ద్వారా అనేకులు వెలుగులోనికి వచ్చినట్లుగా, మిమ్మల్ని దర్శించిన వాక్యం ఎదటి వారిని కూడా దర్శించినట్లుగా దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు మీరు షేర్ చేయగలరని నా మనవి. మీ అందరికీ వందనాలు. దేవుడు నన్ను దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you.